ఒక వ్యక్తి మెస్లో పనిచేస్తారు. ఆయన నుంచి కొద్దిగా మహిళల పట్ల ఏదో న్యూసెన్స్ జరిగిందని ఒక న్యూస్, ఒక ఆడియో వైరల్ కూడా అయినది. ఇప్పుడు ప్రిన్సిపల్ గారితో కూడా కలిసినాము, ఇంకా వీసీ మేడం కూడా కలిసినాము. అసలు ఈ వాస్తవం ఏంది బయటికి రావాలి, వినోద్ తప్పు చేసిండా లేదా అది కూడా బయటికి రావాలని రిక్వెస్ట్ కూడా చేసినాము. అదేవిధంగా యూనివర్సిటీలో ఎన్ని కెమెరాలు ఉన్నది, మెస్లో ఎన్ని కెమెరాలు ఉన్నది, అసలు ఇది జరిగిందా లేదా, వాస్తవమా లేదా, దానిపైన కూడా వాస్తవం మీరు కూడా పోలీసు అధికారులకి, షీ టీమ్ వాళ్ళకి అప్డేట్ చేయండి అని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది యూనివర్సిటీ ఇప్పటిది కాదు, దాదాపు వంద సంవత్సరాలకైనా పైన అయిపోయింది. అంత పాత యూనివర్సిటీ, అది కూడా ఉమెన్స్కి చాలా మంచిగా యూనివర్సిటీ ఉందంటే ఇదే. దాన్ని ఎట్లాంటి కూడా ఎలిగేషన్ రాకూడదు, ఆ బాధ్యత మా పైన కూడా ఉంటుంది, ప్రిన్సిపల్ మేడం పైన కూడా ఉంటుంది, అందరిపైన కూడా ఉంటుంది. దాదాపు ఆ వినోద్ పైన ఎలిగేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇక్కడ చదువుకుంటున్న మా మహిళలు అందరు కూడా ఇది లేదు, ఇది కావాలని బయటోళ్ళు అట్లాంటి వాయిస్ మెసేజ్ పెట్టినారని అట్లాంటి ఎలిగేషన్స్ కూడా వస్తున్నాయి. మహిళల పైన ఏదైనా తప్పు జరిగితే మేమైతే ఎవరైనా ఉండని వాళ్ళకి మేము ఇవ్వము. ఎందుకంటే she team police అధికారులు మేడంతోని కూడా మేము ఇక్కడ నుంచి మేము మాట్లాడతాము. అది వాస్తవం ఎక్కడ వరకు ఉందా లేదా, దేనిపైన ఎక్కడి వరకు ఎంక్వైరీ జరిగిందా అది కూడా మేము తెలుసుకొని మళ్ళీ ఒకసారి మీకు అప్డేట్ చేస్తాము. సో మేడం అన్నారు దాదాపు సిక్స్టీ కెమెరాస్ ఉంటే యూనివర్సిటీలో ప్రతి ఒక్క కోన కవర్ అవుతుంది. దానికి ఎస్టిమేషన్ నేను అడిగిన దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఎస్టిమేషన్ మేడం గారు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే బైఫర్కేషన్ ఇంకా కాలేదు, ఇంకా త్రీ ఫోర్ మంత్స్లో ఈ ఈ యూనివర్సిటీకి బైఫర్కేషన్ అయిపోతుంది. దాని తర్వాత మాకు ఫ్రీడమ్ దొరుకుతుంది. ఎందుకంటే రోడ్డు చాలా డ్యామేజ్ ఉన్నది, మాకు కెమెరాస్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మాకు కావాలి, ఇంకా చాలా నిధులు కావాలని కూడా మేడం కూడా ఆ ప్రపోజల్ నాకు చెప్పినారు.